నమస్తే, welcome to our channel. నేను సిరి. ఏపీలో అంటే వరద బాధితుల కోసం అయితే చాలామంది సినిమా యాక్టర్లే కావచ్చు, కొంతమంది బిజినెస్ వాళ్ళు, ఇంతమంది కూడా విరాళాలు ఇస్తున్న సమయంలో మాజీ ముఖ్యమంత్రి అంటే సాక్షి అంటే మాజీ ముఖ్యమంత్రి వైఫ్ సాక్షి పేపర్కి ఎండి భారతి గారు అయితే ఇంతవరకు ఒక్క రూపాయి కూడా విరాళం ఇవ్వలేదు. ఎందుకు మరి ఇదంతా మరి కనిపించట్లేదా? చాలామంది వైసీపీ నేతలు అయితే వాళ్ళ ఇళ్లలో కూర్చొని అయితే ఏం చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు. మరి అదే ప్రశ్నలు మరి ఎందుకు మరి భారతిని అడగట్లేదు ఏంటి? సో ఈ అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
కొంతమంది వైసీపీ నేతలు అయితే వాళ్ళ ఇంట్లో కూర్చొని మంచిగా హ్యాపీగా అసలు ఏంటి ఇంత అవుతున్నా కూడా రావట్లేదు, చేయట్లేదు, అసలు సహాయ సహకారాలు అందించట్లేదు అని మాట్లాడుతున్నారు. మరి అదే నేతలు ఎందుకు మరి సాక్షి ఎండీని భారతిరెడ్డిని క్వశ్చన్ చేయట్లేదు? మరి మీరు రావాలి, మీరు వచ్చి మరి ప్రజలకి సహాయ సహకారాలు అందించాలి, విరాళాలు ఇవ్వాలి, ఎంతో కొంత అయితే ఉంది కదా, వాళ్ళకి ఆస్తి అయితే ఉన్నది. మరి ఇంతవరకు 1 కోటి రూపాయలు కూడా ఎందుకు, కోటి వరకు కూడా అవసరం లేదు, 20 లక్షలన్నీ ఇవ్వచ్చు కదా, ఇంతవరకు ఇవ్వలేదు. మరి ఏమంటారు? మరి ఆ 20 లక్షలు ఇచ్చినా కూడా ఏమన్నా మరి ప్రాబ్లం అవుతుంది అని చెప్పిస్తలేరా? మరి జనాలకి ఏందంటారు? మరి
ఏందంటారంటే మీరు భారతి గారిని అడగాలి. మరి ఏమ్మా భారతమ్మ ఎక్కడున్నావు అని అడగాలి. అప్పుడు కడపకి వెళ్ళింది, పులివెందులకి వెళ్ళింది, ప్రశ్నలతోటి ఆవిడ అంటే ఏం చెప్పాలో తెలియక అయోమయంలో పడింది.
అంటే ఆ షాక్ నుంచి ఇంకా బయటికి రాలేదా?
ఆ షాక్లోంచి ఇంకా బయటికి రాలేదు. ఇప్పుడు ఓడిపోయిన షాక్లో ఉంది. ఒక పక్క సాక్షి మొన్న చూస్తే కనుకైతే వాళ్ళ సర్క్యులేషన్ పడిపోయింది. ఛానల్ చూస్తే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటారు అందులో యాంకర్లు. మనకు తెలుసు కదా అసలు చంద్రబాబు నాయుడు మీరెక్కడా, ఇలాగ వరదల్లో అసలు అధికారులు ఎక్కడా అంటాడు ఒకడు. అసలు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాదు. బుడమేరు వల్ల బుడమేరు వాగు పొంగి ఇప్పుడు మొత్తం విజయవాడ మునిగిపోయింది. అది అసలు ఎంత తప్పుడు వార్తలు ఇస్తారంటే ఇంత అయోమయ స్థితిలో ఆవిడకి అసలు పాపం డబ్బులు ఎవరికైనా సహాయం చేయాలంటే కూడా తోచట్లేదు. ఆ షాక్లోంచి ఇంకా తేరుకోలేదు. నెంబర్ 1. నెంబర్ 2, మీరు అన్నారు పాపం రోజా గారు మొన్న ప్రశ్నించారు. ఆవిడ పబ్బుల్లో తిరిగారో, క్లబ్బుల్లో తిరిగారో, ప్యారిస్ వెళ్ళారో, ఎక్కడికో వెళ్ళొచ్చింది, ఇటలీనో ఎక్కడికో వెళ్ళొచ్చారట ఆవిడ. ఆ నిద్రమత్తు వదిలించుకున్న ఆవిడ 4 రోజుల తర్వాత సడన్గా తెర మీద ప్రత్యక్షమయ్యి చంద్రబాబుని తిడుతుంది, లోకేష్ని తిడుతుంది, లోకేష్ హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తున్నాడు అంటుంది, పవన్ కళ్యాణ్ బర్త్డే పార్టీ వేడుకల్లో ఉన్నాడంటుంది, చంద్రబాబు నాయుడు ఏమి చేయట్లేదు అంటుంది, ఏంటో మాట్లాడింది ఆవిడ. ఆవిడ రాజకీయ నాయకురాలు అవ్వడానికి ముందు ఆవిడ ఫస్ట్ సినిమా నటి. సో సినిమా వాళ్ళందరూ ఎంత ఇచ్చారండి ఒక్కొక్కళ్ళు? సరే ప్రభాస్ ఇచ్చాడండి కొన్ని కోట్లు, మనకి అది ఎంతని మనకు తెలీదు. ఆ తర్వాత అల్లు అర్జున్ ఇచ్చాడు, జూనియర్ ఎన్టీఆర్ ఇచ్చాడు, అందరూ ఇచ్చారు.
జూనియర్ ఎన్టీఆర్ ఇచ్చారు.
పవన్ కళ్యాణ్ అయితే మొన్న ఆంధ్రప్రదేశ్కి 1 కోటి ఇచ్చారు, నేను తెలంగాణకు 1 కోటి ఇచ్చారు. తరువాత 400 మండలాలకి ఎంత ఒక్కొక్క మండలానికి 1,00,000 చొప్పున 4 కోట్లు ఇచ్చాడు ఆయన. ఇంకా అంతకంటే ఏం చేస్తారు? పవన్ కళ్యాణ్ కూర్చుని బయటికి రావట్లేదు అంటారు. పవన్ కళ్యాణ్ చెప్పాడు, నాకు రావాలనే ఉన్నా కూడా ప్రజల్ని బాధించడం ఇష్టం లేక నేను రావట్లేదని. దానికి సోషల్ మీడియాలో వైసీపీ సోషల్ మీడియా వాడు ఒకడు ఒక లాజిక్ చెప్తాడు. వైసీపీ జగన్మోహన్ రెడ్డికి కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఎంత అంటే ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో అంతకంటే ఎక్కువ జగన్మోహన్ రెడ్డికి ఉందిట పాపం. అందుకనే ఆయన గత 5 సంవత్సరాల్లో ఎప్పుడు ప్రజల్లోకి రాలేదుట. అంటే మరి ఇప్పుడు వచ్చాడంటే ఫ్యాన్ ఫాలోయింగ్ తగ్గిపోయింది ఆయనకి. ఇప్పుడు 2 సార్లు వచ్చాడు కదా, మరి ఎందుకు వచ్చాడు బయటికి?
అంతకుముందు కూడా ఒకసారి వచ్చారు కదా బయటికి.
అదే అంటే నేను అనేది మరి ఎలా రాగలిగాడు ఇప్పుడు? అంటే జనాలు మర్చిపోయారా జగన్మోహన్ రెడ్డిని? నేను అనేది అసలు ఏమన్నా అర్థం ఉంటుందా వీళ్ళు మాట్లాడే మాటలు? కానీ సరే, ఏది ఏమైనా సినిమా ఇండస్ట్రీ నుంచి ఒక్కొక్కళ్ళు వైజయంతి మూవీస్ ఇచ్చారంటే ఎవరికి ఎంత ఇవ్వగలరో వాళ్ళు వాళ్ళ పరిధిలో వాళ్ళు బాగానే చేస్తున్నారు సినిమా వాళ్ళు. కాబట్టి మనం ఏమంటున్నామంటే ఇవాళ భారతిరెడ్డి ఎక్కడికి వెళ్ళింది, జగన్మోహన్ రెడ్డి మనం 1 కోటి ఇస్తాము అని ప్రకటించాడు. అది కూడా ఎలా చెప్పాడు ఆయన, వాళ్ళ వాళ్ళతో చర్చించి అది ఏ రకంగా ఇవ్వాలో ఆలోచించి అప్పుడు ఇస్తాడట. మొన్నేమో ఏదో 1,00,000 పాల ప్యాకెట్లు ఇస్తామని అన్నారు. మరి ఆ 1,00,000 పాల ప్యాకెట్లు ఏంటో మనకి తెలియదు. బొత్స, అది కూడా బొత్స సప్లై చేస్తాడట. మరి ఆయనకి ఏం లింకులు ఉన్నాయో, మిల్క్ వాళ్ళతో ఏమైనా ఉన్నాయేమో, ఉంటాయి కదా పాల కేంద్రాలేవో.
రైట్. అంటే ఇప్పుడు ఎలక్షన్స్ టైంలో ఒక్కో టికెట్కి 150 కోట్ల రూపాయలు తీసుకున్న వ్యక్తి, అంటే అది రూమర్స్ మరి నిజాలు మనకు తెలియదు.
కనీసం 50 కోట్లు తీసుకున్నాడమ్మా, అందులో డౌట్ ఏం లేదు.
వచ్చే ఉంటాయి.
ఎందుకంటే కొంతమంది క్యాండిడేట్సే మనకు చెప్పారు.
అట్లాంటప్పుడు కోటి రూపాయలు ఇవ్వడం ఏంది, అసలు కోటి రూపాయలు ఇచ్చేదానికి ప్లాన్ చేసుకోవడం ఏంది అనేది నాకు అర్థం కాని విషయం అనమాట.
అంటే మా దగ్గర లిక్విడ్ క్యాష్ ఉండదు కదండి, మా దగ్గర ఉంటే డ్రగ్స్ ఉంటాయి, లేకపోతే క్యాష్ మొత్తం లండన్ ఐలాండ్లో ఉంటుంది.
ఓకే.
అందుకని మేము లిక్విడ్ క్యాష్ ఇవ్వలే.
పేద అంటే మీరు పేద మంత్రి.
పేద ముఖ్యమంత్రి కదా, పేదలకి పెత్తందారులకి కాబట్టి పెత్తందారులైన పేద పార్టీ ఎవరు, భువనేశ్వర్ గారు 1 కోటి రూపాయలు ఇచ్చారు పార్టీ తరఫున, TDP ట్రస్ట్ తరఫున. అట్లా అంటే వాళ్ళు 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 చిన్న పార్టీలు, చిన్న మనుషులు కాబట్టి అట్లా చిన్నగా 1 కోటి రూపాయలు అట్లా ఇచ్చారు. ఈయన పాపం పేదవాడు కదా, అందుకని ఈయన ఆలోచించుకుని ఇచ్చేలోపు తెల్లారిపోతుంది. వరదలు కూడా తగ్గిపోయాయి, తగ్గుముఖం పట్టాయి వరదలు. కాబట్టి ఈయన ఆలోచించి ఇచ్చేలోపు ప్రజలు కూడా అక్కర్లేదు నాయన, నువ్వు మాకేం చెయ్యకు, నువ్వు జాగ్రత్తగా లండన్ వెళ్ళని చెప్తారు. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి కాదు కదా, భారతీరెడ్డి ముందు బయటకు వచ్చి మాట్లాడాలి. తర్వాత మీరు అన్నట్టుగా రోజా కావచ్చు, వైసీపీ వాళ్ళందరూ కూడా ఎవడెవడైతే మాట్లాడుతున్నాడో, పెద్దగా ఎవరు మాట్లాడటం లేదులేండి, అందరి నోళ్ళు పడిపోయాయి, అక్కడ మాట్లాడటానికి ఏం లేదు కదా. కాబట్టి ఇవాళ రోజా ప్రశ్నించాల్సింది వాళ్ళ వైసీపీ వాళ్ళని, వాళ్ళ జగన్మోహన్ రెడ్డిని. ఎక్కడున్నావు జగన్మోహన్ రెడ్డి, నువ్వు బురదలో దిగావు సరే, ప్రజలకు ఏం చేశావు అని అడగాలి. ఏం సాయం చేసావు, నువ్వు సాయం చేయి. రోజా నువ్వు 500 కోట్లు 3000 కోట్లు సంపాదించుకున్నావు కదా, 1 కోటి ఇవ్వు. నీ కొడుక్కి సరదాగా 1,40,00,000 ఇచ్చి బెంజ్ కారు కొనిచ్చావు కదా బర్త్డేకి.
ఇప్పుడు 1 కోటి రూపాయలు ఇవ్వవమ్మా ప్రజలకి మీ నగరి నియోజకవర్గంలో. ఇప్పుడు మొత్తం 175 మంది మాజీ ఎమ్మెల్యేలు, ప్రజెంట్ ఎమ్మెల్యేలు, హూఎవర్ it is, అందరూ కల్పిస్తే లక్ష చొప్పున ఇచ్చినా 1,75,00,000 అవుతుంది కదా. ఎంపీలు ఉన్నారు. అట్లాగే అందరూ కలిపి ఒక 2 కోట్లు ఇవ్వండి మీ పార్టీ తరఫున, లేకపోతే మీ వైసీపీ తరఫున, లేకపోతే వాళ్ళందరి తరఫున, మీ జగన్మోహన్ రెడ్డి తరఫున మీరే ఇవ్వండి, భారతిరెడ్డి తరఫున కూడా ఇవ్వండి మీరు. ఇవన్నీ మాట్లాడకుండా పవన్ కళ్యాణ్ బయటికి రాలేదు, లేకపోతే ఇదెవరు లోకేష్ ఏం చేస్తున్నాడు, ఎవరి పరిధిలో వాళ్ళు పనులు చేస్తున్నారు, ఎవడు నిద్రపోవట్లే అక్కడ. మీకులాగా అనకూడదు కానీ ఎంజాయ్ చేసి పడుకోలేదు ఎవడు. కాబట్టి ఇవాళ రోజా అడిగినా మనం భారతిరెడ్డిని అడుగుతున్నాం. నిన్న షర్మిలే ఒప్పుకుంది, చాలా బాగా చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు అని ఆవిడే కితాబ్ ఇచ్చారు. సరే, సాక్షాత్తు ప్రధానమంత్రి అన్నారు చంద్రబాబు నాయుడు గారు, మీరుండగా ఆంధ్ర ప్రజలకి అండగా ఇంకెవరూ అవసరం లేదు, నాకు చాలా నమ్మకం ఉంది మీ మీద అన్నారు ఆయన. ఇట్లా ఎవరిని తీసుకున్నా చంద్రబాబు నాయుడిని ప్రశంసిస్తుంటే వీళ్ళు బురద చల్లడానికి చూడటమే కాకుండా అసలు సహాయం చేయటానికి ముందుకు రావట్లేదు వైసీపీ వాళ్ళు కదా. సాక్షి పత్రికలో పనిచేసే ఈ సోకాళ్ళు వాళ్ళందరూ కూడా ఒక్కరోజు జీతం ఇవ్వచ్చు, వాళ్ళు ఎక్కువేమి ఇవ్వక్కర్లా, ఒక్కరోజు జీతం ఇచ్చినా కూడా ఎంతో కొంత భారతిరెడ్డి తరఫున వాళ్ళు ఇవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళు 380 కోట్లు ప్రభుత్వ సొమ్ము తీసుకున్నారు కదా అడ్వర్టైజ్మెంట్స్ రూపంలో గత 5 ఏళ్లలో. కాబట్టి 380 కోట్లు తీసుకున్నందుకు ఈ ఎంప్లాయీస్ ఇవ్వచ్చు, భారతీరెడ్డి కూడా ఎంతో కొంత ఇస్తే బాగుంటుంది.